శ్రీకాకుళం జిల్లాలో నిర్బంధం నడుమ నిరసనలు. కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక ధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరణ. పలాసకు వచ్చే అన్ని మార్గాల్లో మోహరింపు, గ్రామాల్లోనే ఆందోళనలు కొనసాగించిన ప్రజలు. జరిగిన విషయంపై వివరణ ఇస్తున్న సిపిఎం శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు.
నమస్కారం. బలవంతపు భూసేకరణ ఆపాలని, కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రద్దు చేయాలని కోరుతూ నవంబర్ 18వ తేదీన మహాధర్నా చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా ఈ రోజు భగ్నం చేస్తే దాన్ని నిరసిస్తూ మొత్తం 16 గ్రామాల్లో కూడా జయప్రదంగా నిన్న కార్యక్రమం చేసినారు. వారికి మద్దతు ఇచ్చిన వాళ్ళకి, కార్యక్రమం చేసిన వాళ్ళకి కార్గో ఎయిర్పోర్ట్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ కేంద్ర మంత్రి, ఈ రాష్ట్ర మంత్రి ప్రజాస్వామ్యం కోసం బేల అరుపులు అరిసినారు ఇక్కడ వచ్చి. ఈ రోజు ఆ మంత్రులే ఈ రోజు ప్రజాతంత్రయుతంగా మేమంతా పేద రైతులం, మేము అధికారులకు వినతిపత్రం ఇస్తామని చెప్పి ఈవేళ పోలీసులు పెట్టి అరెస్టులు చేసి గ్రామాలన్నీ కూడా దిగ్బంధం చేశారు. దీన్ని కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు మన పాత్రికేయ మిత్రులు అడిగినారు, ఏమండి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం కేంద్ర మంత్రి గారికి, ఏమండి కేంద్ర మంత్రి గారు, మీరు గతంలోనూ కాకరాపల్లిలో ముగ్గురు బలి తీసుకొని ప్రజలను ఎంటబెట్టి కేసులు కట్టి 2020 ఎకరాల భూమి మీరు సేకరించినారు. ఈవేళ 2020 ఎకరాల భూమికి సంబంధించి ఒక కంపెనీకి ఇస్తే వాళ్ళంతా తాకట్టు పెట్టి డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయారు. ఈ రోజు అక్కడ భూమి ఖాళీగా పడి ఉంది. ఈ రోజు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని మేము అడుగుతున్నాం. ఆ రోజు మీరు చెప్పినారు లక్షల ఉద్యోగాలు వస్తాయని. ఆ కాకరాపల్లిలో ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు మీరు? మరి అదే కాదు, ఈ రోజు మేము అడుగుతున్నాం, ఎక్కడ కాదు మీరు కట్టవలసింది, కాకరాపల్లిలో 2020 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో 7 కార్గో ఎయిర్పోర్ట్లు వస్తాయి. 7, ఒకటి కాదు, మీరు 7 కట్టండి వెళ్ళి అక్కడ. మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? మీరు ఈవేళ భూములు కొట్టేయడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ రోజు ఈ మొత్తం ఉద్దాన ప్రాంతం అంతా కూడా విధ్వంసం చేయడానికి పూనుకుంటారు ఎందుకు అని చెప్పి ఈవేళ కేంద్ర మంత్రి మేము ప్రశ్న దలుచుకున్నాం. మేము అడుగుతున్నాం, మేము ఇంకో ప్రశ్న కూడా చెప్తున్నాం. ఈవేళ మూలపేట పోర్టు ఉంది, దానికి 2300 ఎకరాలు మీరు కేటాయించినారు. సర్వే చేసి తీసుకోండి, అందులో 300 ఎకరాలు కేటాయిస్తే మీకు అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ వచ్చేది. కానీ ఇది మీకు కావాల్సింది ఈ జిల్లా అభివృద్ధి కాదు. మీరు జిల్లా అభివృద్ధి అంటారు, మీరు జిల్లా అభివృద్ధి కోసం మీరు పూనుకోవడం లేదు. ఈ జిల్లాలో కిడ్నీ వ్యాధితోని, కిడ్నీ వ్యాధి మహమ్మారితోని ఈ ఉద్దాన ప్రాంతం అంతా కూడా పెట్టెలు రాలిపోయినట్టు రాలిపోతుంటే ఏ రోజైనా సరే మీరు ఉద్దాన ప్రాంతానికి సంబంధించి ఒక్క మాట చేసినారా? ఈ దీనికి రీసెర్చ్ కేంద్రానికి ఒక్క పైసా కేటాయించినారా? మీరా అభివృద్ధి కోసం మాట్లాడతారు. రైల్వే రెండు పాసింజర్ రైళ్లు, ట్రైన్లు పలాస నుంచి బయలుదేరింది. మీ హయాంలో ఇవి బరంపురంకి వెళ్ళిపోయి మీరు అభివృద్ధి కోసం వచ్చి పలాస వచ్చి మాట్లాడుతుంటారు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. ప్రపంచ ప్రఖ్యాత క్రీడాకారులు అందించిన కోడి రామ్మూర్తి స్టేడియం 2018లో మీరు కోల్ చేశారు. ఈ రోజుకి మీరు గోడ కట్టుకోలేకపోతున్నారు, ఆ ప్రహరీ నిర్మించుకోలేకపోతున్నారు. మీరు అభివృద్ధి కోసం ప్రజల కోసం చెప్తారు. మీరు అభివృద్ధి చేస్తామంటే అడ్డేస్తామని చెప్పి అంటారు. మీరు దమ్ముంటే మీరు వెళ్ళి కాకరాపల్లి మీ పక్కూరే, పక్కూరులో కట్టండి. అక్కడ భూమి ఉంది, 2020 ఎకరాలు. ఎందుకు మీరు కట్టడం లేదు? మీరు 3 సార్లు ఎంపీ అయినారు, ఒకసారి కేంద్ర మంత్రి అయ్యారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు?